గెలిచిన ఎమ్మెల్యేలకు ఎప్పటి నుంచో చిన్నపాటి సన్మానం చేయాలని అనుకున్నారట pawan kalyan. ఆ రోజు రానే వచ్చింది. ముందుగా nadendla manohar గారిని సన్మానించి ఆ తర్వాత అందరినీ సన్మానించుకుంటూ వెళ్లారు. నెక్స్ట్ తన స్పీచ్ ఇద్దామని మైక్ దగ్గరకు వెళ్తూ ఉండగా నాదెండ్ల ఆపేసి, కొంచెం ఆగండి, మీకు సన్మానం చేయాలి, అందరినీ సత్కరించారు కానీ మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టిన మీకు సన్మానం చేయకపోతే ఎలా అని నవ్వుతూ చెప్పారు. దానికి పవన్ కూడా నవ్వుతూ వెళ్లారు. అందరూ కలిసి సన్మానం చేశారు. ఆమె జాబ్ చేసేటట్టు.
అది కేవలం మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి వలన. సో మీరు అందరూ నిలబడితే, మీరందరూ నిలబడితే ఆయన కూడా మనం సన్మాన కార్యక్రమం చేసి సత్కరించుకుందాం. ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ pawan kalyan గారిని మాట్లాడమని కోరుతున్నాను.
జనసేన కేంద్ర కార్యాలయానికి విచ్చేసిన ముఖ్య జనసేన పార్టీ పెద్దలకి, ముఖ్య నాయకులకి, 100% స్ట్రైకింగ్ రేట్ తోటి పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లోనూ మనం గెలిచి జనసేన సత్తా చాటిన మన ఎమ్మెల్యేలకి, ఈ ప్రోగ్రామ్ని ప్రసార మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్న పెద్దలకి, అన్నదమ్ములకి, ప్రజలకి, మీడియా పెద్దలకి, సీనియర్ పాత్రికేయులకు, జన సైనికులకు, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ చిన్నపాటి సత్కారం చేయాలి. ప్రజలు ఇచ్చిన సత్కారం కంటే పెద్దది కాదు ఇది. కాకపోతే నాకు చెయ్యాలి అని ఒక చిన్న కోరిక ఈరోజు చాలా రోజుల తర్వాత నెరవేరింది. మనం చేసింది నిన్న మొన్న బాంబేకి వెళ్ళి మనం మ్యారేజ్కి వెళ్తే, అంబానీ గారి ఇంట్లో పెళ్ళికి వెళ్తే అందరూ కూడా మాట్లాడుతుంది, ఈ 100% పోటీ చేసిన ప్రతి సీటు మీరు ఎలా గెలిచారు. భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు. ఇది ఒక కేస్ స్టడీ అయిపోయింది చాలామందికి. చాలా పటిష్టమైన ఉన్నతమైన పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్కి, వీటన్నిటికీ ఒక స్టడీ మెటీరియల్ అయిపోయింది, ఎలా సాధ్యపడింది అనేది. నేను ఇదే వేదిక పైన ఈరోజు ఇదే, ఒకప్పుడు ఈ వేదిక చాలా పెద్దగా అనిపించేది నాకు. మన సైజు పెరగటం వల్ల, పార్టీ సైజు పెరగటం వల్ల ఈరోజు ఈ వేదిక చాలా చిన్నదైపోయింది. ఇదివరకు ఇదే హాల్ చాలా పెద్దగా అనిపించేది నాకు. అంటే ఎక్కువ జనం ఉండేవాళ్ళు ఆ రోజున, యాక్చువల్గా కిటకిటలు ఆడిపోయేది, చాలా పెద్దగా అనిపించింది. కానీ ఈరోజు తక్కువ మంది ఉన్నా కానీ ఇంత చిన్నగా ఉందంటే ఆఫీస్ అనిపించింది. అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకు సాధించిన విజయం ఈ ఆఫీస్ కూడా సరిపోవట్లేదు. ఇది.